పవిత్రమైన తిరుమల లడ్డు ప్రసాదాన్ని కల్తీ చేయడం హేయమైన చర్య అన్నారు మంత్రి TG Bharath. ఏపీలో అభివృద్ధి జరగకుండా ఉండడానికి ycp ప్రయత్నిస్తుందని విమర్శలు గుప్పించారు. కర్నూలు కార్పొరేషన్లో ycp కి మెజార్టీ ఉన్న కారణంగా ప్రతి చిన్న పనికి అడ్డు తగులుతున్నారన్నారు. తిరుమలలో జరుగుతున్న అపచారాన్ని తమ ప్రభుత్వమే గుర్తించిందన్నారు. సమగ్ర విచారణతోనే లడ్డు ప్రసాదంలో అవకతవకలు బయటపడ్డాయన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లోనే ఎన్నో మార్పులు తీసుకొచ్చిందన్నారు. రాష్ట్రం పురోగతి చెందడానికి కొంత సమయం పడుతుందని, రాత్రికి రాత్రే మ్యాజిక్ జరగదని ycp నాయకులు విమర్శలు మానుకోవాలన్నారు.
అనేది ఉండాలమ్మా. ఏది కూడా మ్యాజిక్ షో చేయలేము. ఓవర్ నైట్ అన్నీ కావాలంటే అయ్యే పని కాదు. 5 ఏళ్ల ముందు లాస్ట్ 5 ఏళ్లలో నాశనం చేసి పెట్టారు కాబట్టి మన స్టేట్ని స్టెప్ బై స్టెప్ ఏదన్నా కానీ స్టెప్ బై స్టెప్ జరుగుతుంది. సో ఖచ్చితంగా ప్రజలకి ప్రాబ్లం లేకుండా ఉండే చూసుకునే బాధ్యత మాది. వాళ్ళ ఆలోచనలంతా అట్లే ఉంటాయి. అందుకనే ఆ బోట్లు కూడా దొబ్బినారనమాట. ఏది ఆ డ్యామ్ పగలు కొడితే ప్రజలు ఇదవుతారు, దాని మీద శవరాజకీయం చేయాలని ఆలోచన చేసినారు. ఇట్లాంటివి వాళ్ళ ఆలోచనలంతా డిఫరెంట్గా ఉంటాయి. తిరుమల లడ్డూది చూడండి, ఇన్నారు ఎంత ఘోరం. మనము తిరుమలలో స్వామివారిని మొక్కుయిన తర్వాత బయటికి వచ్చి ప్రసాదం అనేది ఎంతో పవిత్రతో మనము అది కన్జ్యూమ్ చేసి మొక్కుంది. అట్లాంటి దాంట్లో మన ఈఓ గారు ఐడెంటిఫై చేశారమ్మా. అది ఏదో కాదు, టెక్నికల్గా చాలా చాలా డీటెయిల్గా పోయారు ఆయన. ఎందుకంటే ఒక వస్తువు కానీ ఏదైనా కొనాలంటే ఒక రేట్ అనేది ఉంటుంది, మినిమం రేట్. అది నెయ్యి.